Hello friends, welcome to our channel. ఈరోజు మనము ద్వారకా నగరం సముద్రంలో ఎలా మునిగిపోయింది, శ్రీకృష్ణుడు దాన్ని ఎందుకు ఆపలేదు మనం తెలుసుకుందాం. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు నడయాడిన ద్వారకా నగరం ఆయన నిర్యాణం తర్వాత సముద్ర గర్భంలో కలిసిపోయింది. అయితే ఇవన్నీ ఒట్టి నమ్మకాలే అని కొట్టిపారేసే నాస్తికవాదులకు ఆర్కియాలజిస్టులు పరిశోధించి చెప్పిన నిజాలు చెంపపెట్టు లాంటివి. ద్వారకలో మహాప్రళయం సంభవించినప్పుడు అసలు ఏం జరిగింది, ఇప్పటికీ సముద్ర గర్భాన ద్వారక చెక్కు చెదరకుండా ఉందా అనే విషయాలు తెలుసుకోవాలంటే మనం ఈ కథ పూర్తిగా చదవాలి. మోక్షధామం హిందువులు అతి పవిత్రంగా భావించే సప్త మోక్షధామాల్లో ద్వారక కూడా ఒకటి. ద్వారక అంటే అనేక మోక్షద్వారాలు కలది అని అర్థం. వేదవ్యాసుడు రాసిన మహాభారత కావ్యంలో ద్వారకా నగరాన్ని ద్వారావతిగా పేర్కొన్నారు. ఈ నగరం గుజరాత్లోని పశ్చిమ తీరంలో సముద్ర తీరాన ఉంది. పురాణాల ప్రకారం అప్పట్లో ద్వారక ఎలా ఉండేది అంటే, శ్రీకృష్ణుడు మధురలో కంసుని సంహరించాడు. దీంతో మగధరాజైన జరాసంధుడు మధురపై అనేక దండయాత్రలు చేశాడు. దీంతో శ్రీకృష్ణుడు తనతో ఉన్న యాదవులను ద్వారకకు తరలించాడు. అనంతరము సముద్ర గర్భంలోని దీవుల సమూహాలన్నీ కలిపి అద్భుతమైన ద్వారకా నగరాన్ని నిర్మించారు. అప్పట్లో ద్వారకా నగరం సంయుక్త రాజ్య సమాహారంగా ఉండేదని పురాణాలు చెబుతున్నాయి. అసలు సుందరనగరం అంటే గోమతీ నదీ తీరంలో కట్టిన సుందరనగరం. ద్వారక అందమైన కట్టడాలతోనే కాదు, ప్రకృతి సోయగాలతో కూడా స్వర్గాన్ని తలపించేది. కురుక్షేత్ర యుద్ధం జరిగిన 16 సంవత్సరాల తరువాత ఈ నగరం సముద్ర గర్భంలో కలిసిపోయింది. అసలు ఎందుకు ఇలా జరిగింది? శ్రీకృష్ణుని నిర్యాణం తరువాత ద్వారక సముద్రంలో కలిసిపోయింది. ఇదంతా ఎలా జరిగిందో మనం చూద్దాం. మహాభారత యుద్ధం క్రీస్తు పూర్వం 3138లో జరిగిందని చెబుతారు. ఆ తరువాత 36 ఏళ్లు శ్రీకృష్ణుడు ద్వారకలో నివసించాడు. ఓ శాపం ప్రకారం కృష్ణుడు తర్వాత యాదవరాజులు పరస్పరం తమలో తామే కలహించుకోవడం వల్ల యాదవ సామ్రాజ్యం పతనమైనట్లు చెబుతారు. యాదవ సామ్రాజ్య పతనం తర్వాత శ్రీకృష్ణుడు నిర్యాణం చెందగానే సముద్రంలో భారీ ప్రళయం ఏర్పడి ద్వారకను ముంచెత్తినట్లుగా తెలుస్తుంది. అసలు ఆ రోజు ఏం జరిగింది? ప్రళయానికి ముందు భారీ గాలులు వీచాయి. ప్రజలు నివాసాల్లో మట్టి పాత్రలు వాటికవే పగిలిపోవడం మొదలెట్టాయి. భారీ విపత్తుకు ఇవి సంకేతాలని భావించిన శ్రీకృష్ణుడు అర్జునుని ద్వారకకు పిలిపించి ద్వారక సముద్రంలో మునిగిపోనుందని, ద్వారక ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించాడు.
అర్జునుడు ద్వారకా ప్రజలను, సంపదను వాహనాల్లోకి ఎక్కించి సురక్షిత ప్రాంతానికి తరలించారు. వారంతా అలా నగరాన్ని దాటగానే ఉగ్రరూపం దాల్చిన సముద్రుడు ఉవ్వెత్తుని ఎగిసిపడుతూ క్షణాల్లో ద్వారకా నగరాన్ని ముంచెత్తాడు. ఇదంతా ద్వారకా ప్రజలు, అర్జునుడు కళ్ళ ముందే జరిగింది. ఇది నిజమైన పరిశోధనలు ఏమంటున్నాయంటే, ద్వారకాపురి క్రీస్తుపూర్వం 1443లో సాగర్ గర్భంలో మునిగిపోయినట్లు చరిత్రకారులు చెబుతున్నాయి. 1983-86లో గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన ఓ పరిశోధనలో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. పశ్చిమ తీరంలో గోమతి నది అరేబియా సముద్రం కలిసే చోట సముద్ర గర్భంలో ఒక మహానగర శిథిలాలను పరిశోధకులు గుర్తించారు. ఈ పరిశోధనలో ద్వారకా నగరం క్రీస్తుపూర్వం 3150 ఏళ్ల కిందటిదని నిర్ధారించారు. అదే ద్వాపరయుగంలో కృష్ణుడు విశ్వకర్మ సాయంతో నిర్మించిన ద్వారకగా భావించారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ పరిశోధనల మధ్యలోనే ఆగిపోవడం అనేది దురదృష్టకరం. ఏది ఏమైనా ఓ మహోన్నత నగరం సముద్రం అడుగున ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండడం నిజంగా అద్భుతం కదూ. పురావస్తు అధికారులు సముద్ర గర్భం నుంచి వెలికితీసిన ద్వారకా నగరం కట్టడాలను ద్వారకను చూడడానికి వెళ్ళే యాత్రికుల సందర్శనార్థం అందుబాటులో ఉంచారు. కృష్ణుడు నడయాడిన ద్వారకను దర్శించుకోవడం మన పూర్వజన్మ సుకృతం. జీవితంలో ఒక్కసారైనా తప్పకుండా దర్శించాల్సిన క్షేత్రం ద్వారకా నగరం. జై కృష్ణ. ఈ వివరాలు కొంతమంది నిపుణులు శాస్త్రాలు పేర్కొన్న సంబంధించినవి మాత్రమే. Please like, share and subscribe.